వందనాలండి. ఈరోజు January 28 దీనా లేయా కూతురు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆదికాండం 30:21లో ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అని పేరు పెట్టెను. మనకు తెలిసినంత వరకు యాకోబుకు దీనా ఒకతే కుమార్తె. 10 మంది అన్నలు, ఇద్దరు తమ్ముళ్లతో కలిసి పెరిగింది. తన బాల్యమంతా కూడా ఒకే వ్యక్తిని పెళ్లి చేసుకొని అనుక్షణం పోట్లాటలతో జీవిస్తున్న అక్క చెల్లెళ్ళ నడుమ గడిపింది. దీనా అమ్మ లేయాకు తన భర్త చెల్లెలైన రాహేల్ని ప్రేమిస్తున్నాడని ఆమెపై ద్వేషం పెంచుకుంది. ఈ ఇరువురి మధ్య ఉన్న అసూయ ద్వేషాలు ఒక్కతే అయిన అమ్మాయిపై ఎలాంటి ప్రభావం చూపాయో మనకు తెలియదు. దీనా యవ్వన ప్రాయంలోకి వచ్చేసరికి వారు షెకెం అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. ఇది వాగ్దాన దేశంలో బేతేలు యెరూషలేముకు ఉత్తరాన ఉంది. దీనా ఒకరోజు ఊరు చూడ్డానికి వెళ్ళేంత వరకు ఆమెను ఎవరూ పట్టించుకున్నట్లుగా లేదు. అయితే ఆ దేశపు రాజు షెకెము, రాజకుమారుడు షెకెము ఆమెను చూసి ఆమెతో సైనించి ఆమెను అవమానపరిచాడు. దీంతో వారి కుటుంబంలో పెద్ద సమస్య ఏర్పడింది. షెకెము తన తండ్రితో దీనాతో తన వివాహం చేయమని కోరాడు. అయితే యాకోబు అతని కుమారుల దృష్టిలో దీనా నాశనం గావించబడింది. తమ కుటుంబానికి కలంకం వచ్చింది అని భావించారు. అవమానపరిచారు తన కుటుంబాన్ని కూడా అనుకున్నారు. ఈ విషయంలో ఒక తండ్రిగా యాకోబు ఏ నిర్ణయం తీసుకోలేదు కాబట్టి కుమారులు ఈ సమస్యను తమ చేతుల్లోకి తీసుకున్నారు. పరిణామాలు మాత్రం చాలా భయంకరంగా ఉండి రక్తపాతం సృష్టించాయి. ఈ సంగతులన్నీ జరుగుతున్నప్పుడు బాధితురాల్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆమెకు ఎవరూ ఆదరించేవారు లేరు. తన ఉద్దేశం తెలుసుకోలేదు. అంతేగాక షెకెంచే అవమానించబడిన దీనా తన కుటుంబ సభ్యులచే కూడా అవమానించబడినట్లుగా అనిపించింది. దీనాను షెకెంకిస్తానని అబద్ధ వాగ్దానం చేసి ఆమెను ఎరగా వేసి ఆ ఊర్లోని పురుషులందరినీ హతం చేశారు అన్నలు. ఇది జరిగాక అన్నలు సంతోషంగా ఉన్నారు. కానీ యాకోబుకు చాలా కోపం వచ్చింది. అయినా వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అప్పటి నుండి దీనాన్ని ఎవరూ లెక్క చేయలేదు. కుటుంబ సభ్యులు బాధ్యతలు మర్చి ఒకరి పట్ల ఒకరు సరిగ్గా నడుచుకోకపోతే జరిగే భయంకర పరిస్థితులకు ఉదాహరణ దీనా జీవితం. ఎవరో ఒకరు అమితంగా నష్టపోతారు. నీ జీవితంలో ఇలాంటి అభాగ్యులను చూసి ఉంటే వారిని ఆదరించి దేవుడు వారి పట్ల శ్రద్ధ వహిస్తాడనియో ఆయన ఎన్నడూ మనలను మరువడని చెప్పండి. దేవునిపై సంపూర్ణంగా ఆధారపడితే మనల్ని ప్రేమించి ఆదరించేవారు ఇంకా ఉన్నారు అని మనకు పాఠం చెప్తాడు దేవుడు. ప్రార్థిస్తే అటువంటి వారు దొరుకుతూ ఉంటారు. కుటుంబ పరువు అనే పేరుతో చిన్న తప్పు చేసినా కూడా పిల్లల్ని దారుణంగా శిక్షించే కుటుంబాలు అనేకం మనం చూస్తున్నాం మన చుట్టూ. పరువు కోసం హత్యలు జరుగుతున్న ఈ కాలంలో దీనా కథ చాలా ఇళ్లల్లో కనపడతా ఉంది. ఇటువంటివి జరగకుండా ఉండాలి అంటే దేవుడే మన జీవితాలకు ప్రభువు అని గుర్తించి సమర్పించుకుంటే దీనా అన్నల్లాంటి వారు కాకుండా దేవుడు తెలివైన వారిని మన కోసం పంపుతాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి యేసునాయన, దీనా లాంటి కష్టతరమైన జీవితాలు జీవిస్తున్న వాళ్ళు అనేకులు ఉన్నారు నాయన. వాళ్ళను ఆదరించి వాళ్ళకి సరైన సలహాలు చెప్పేవారిని పంపించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.